Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే పరిగి మండలంలో ఉన్న శ్రీ పెన్నేరమ్మ తల్లి దేవాలయం దగ్గర అయితే, టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. సో ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేస్తాను, స్టార్ట్ the video, ఓకేనా? సో చూడండి ఇలా ఉంది. సో నాగలు అనమాట. సో నవగ్రహాలు అంటారు కదా, సో ఆ గ్రహాలు ఇవే అనమాట. సో ఇక్కడైతే వాటర్ స్పెషాలిటీ స్పెషాలిటీ అయితే ఉందన్నమాట. సో ఎవరైనా భక్తులు వచ్చినప్పుడు కడుక్కోవడానికి, ఓకేనా? సో పరిగి మండలంలో మోస్ట్ పవర్ఫుల్ అండ్ చాలా శక్తివంతమైన దేవాలయం ఏదైనా ఉందంటే పెన్నేరమ్మ తల్లి దేవాలయం అని చెప్పొచ్చు. సో పెద్ద టెంపుల్ ఇది, ఓకేనా? సంవత్సరం సంవత్సరం ఒక పరస మాదిరి, ఒక జాతర మాదిరి జరుగుతుంది. చాలా బాగుంటుంది ఇక్కడ. సో అప్పటి కాలంలో చెక్కబడిన విగ్రహాలు అనమాట. సో ఈ టెంపుల్ ఆల్మోస్ట్ ఇక్కడ ఉండేది అనుకుంటా ఫస్ట్. చాలా శిథిలావస్థ అయింది కాబట్టి మొత్తం అంతా పడిపోయే స్టేజ్కి వచ్చేసింది అనమాట. సో అందుకనేసి సో ఇక్కడ కాకుండా సో అక్కడైతే కొత్తగా కట్టారు అనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఇది ఓల్డ్ టెంపుల్, ఆ కాలంలో కట్టిన కొన్ని తరాలు టెంపుల్ ఇది. సో ఇక్కడైతే శివలింగాలు అయితే ఉన్నాయన్నమాట అప్పటి కాలంలో.
చూడండి, ఈ ఓల్డ్ టెంపుల్ అనమాట. సో మొత్తం అంతా శిథిలావస్థ పరిస్థితిలో ఉంది. సో అందుకనేసి ఈ టెంపుల్ ప్లేస్లో పక్కనే ఒక పెద్ద పెద్దగా ప్రొజెక్ట్ చేసుకొని మొత్తం అయితే అక్కడైతే కట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కి- ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much for love and support. So ఇది సొంపు అనుకుంటా. సో వాటర్ ట్యాంక్ మాదిరి సొంపు ఇది. సో ఇలా ఉందన్నమాట. ఏవైనా పరసలు, దేవర్లు అలాంటివి జాతరలు జరిగినప్పుడు ఈ సొంపులో ఉండే నీళ్ళని వాడుకుంటారు అనేసి నేనైతే అనుకుంటున్నా. సో మనము అన్ని దేవుళ్ళని గౌరవించాలి, ఓకేనా? దేవుడు ఒక్కడే అనేసి అందరికీ తెలుసు, రూపాలు మాత్రమే వేరు, ఓకేనా? మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్ దగ్గరుండి. Thank you, thank you very much your love and support. Bye కా.